rythu bharosa అమలు ఏర్పాట్లు వేగంగా పూర్తి చేయండి. సో మీరు ఇక్కడ చూసుకుంటే rythu bharosa పథకం అమలుకు వేగంగా చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులను మంత్రి ఆదేశించారు. ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే రైతులకు సంబంధించి రైతులు, ప్రజాప్రతినిధులు, మంత్రుల నుంచి వచ్చే విజ్ఞప్తులపై సత్వరమే పరిశీలించాలని చెప్పారు. రైతు సమస్యల పరిష్కారంలో తగిన జాప్యంపై అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. రైతులకు సంబంధించి ఏదైతే మనం రుణమాఫీ చేస్తున్నామో ఎకరానికి 12,000 రూపాయల చొప్పున, ఈ యాసంగికి సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, సో గుట్టలకు, అదేవిధంగా ఆదాయ పన్ను చెల్లించే వారికి, రాజకీయ నాయకులకు, ఉద్యోగులకు మినహాయించి మిగిలిన అందరికీ కూడా ఈ పథకం అయితే అమలు చేస్తున్నాం కాబట్టి వెంటనే దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఇటీవల వచ్చిన మార్పులు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒకటే చెప్తున్నారు, రైతు పంట పండించే ప్రతి రైతుకి కూడా ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట.